ఆత్మీయ జీవితంలో ప్రయత్నాలు, ఆత్మీయ జీవితంలో కావచ్చు, భౌతికంగా కావచ్చు, ప్రయత్నాలు విఫలమైనప్పుడు నిరాశ వచ్చి, కృంగుబాటు వచ్చి ఇక చేయబుద్ధి కదా ప్రయత్నం. కానీ అది తప్పు అంటుంది దేవుని వాక్యం,
అంటుంది దేవుని వాక్యం, అంటుంది దేవుని వాక్యం.
అది తప్పు అంటుంది దేవుని వాక్యం.
అది తప్పు అంటుంది దేవుని వాక్యం.
మరి దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, నేను నీకు తోడై ఉన్నాను, నేను చెప్పిన మాట చొప్పున నువ్వు నడుస్తూ ఉండు, నీకు తెలియకుండానే నీ శరీర సంబంధంగా ఎదుర్కొనే శోధనలు కావచ్చు, ఆత్మ సంబంధంగా ఎదుర్కొనే శోధనలు కావచ్చు, అన్నీ డీల్ అయిపోతాయి.
నీ శరీర సంబంధంగా ఎదుర్కొనే శోధనలు కావచ్చు, ఆత్మ సంబంధంగా ఎదుర్కొనే శోధనలు కావచ్చు, అన్నీ డీల్ అయిపోతాయి.
అన్నీ డీల్ చేస్తాను నేను, అన్నీ డీల్ చేస్తాను.
అన్ని అన్ని
ఒక్కటే చూసుకోను, నా మాట చొప్పున నడుస్తున్నావో లేదో ఒక్కటి చూసుకోను. నడక ఆపేసావంటే ఎప్పటికీ నడవలేవు. నువ్వు నడవటం మానొద్దు, నువ్వు నడుస్తూ ఉండు, సాగిపోతా ఉండు,
లేవు, నువ్వు నడవటం మానొద్దు, నువ్వు నడుస్తా ఉండు, సాగిపోతా ఉండు, సాగిపోతా ఉండు.
ఓపికతో ముందుకు నడు. శరీర సంబంధంగా కొన్ని సమస్యలు ఎదుర్కొంటున్నావు, ఏదో ఇంట్లో పరిస్థితులు కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, శరీర రోగాలు కావచ్చు, ఏవో ప్రయత్నాలు విఫలం, ఉద్యోగ ప్రయత్నం విఫలం కావచ్చు, ఎన్నో అటెంప్ట్ చేసావు కానీ ఏది వర్కౌట్ కాలేదు, చీదరపుడుతుంది, ఇక దేనికి వెళ్ళబుద్ధి కాని పరిస్థితి వచ్చింది. ఓకే, కృంగిపోయావు, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నో, నువ్వు ప్రయత్నం మానొద్దు, నువ్వు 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 చేస్తా ఉండు, నువ్వు వెళ్తా ఉండు, నేను సిద్ధపరిచింది నీ చేతికి అందిన దాకా నువ్వు నడుస్తూ ఉండు, ఖచ్చితంగా దాన్ని నువ్వు అందుకుంటావు, నేను నీకు ఇస్తాను, నువ్వు సాగిపో, నువ్వు ఆగొద్దు, ఇంకా లైఫ్ లేదనుకోవద్దు, నిరాశకు తావివ్వద్దు, కృంగుబాటుకు తావివ్వద్దు, నిరుత్సాహపడొద్దు.
అందుకుంటావు, నేను నీకు ఇస్తాను, నువ్వు సాగిపో, నువ్వు ఆగొద్దు, నిరాశకు తావివ్వద్దు, కృంగుబాటుకు తావివ్వద్దు, నిరుత్సాహపడొద్దు.
నువ్వు నా మాట చొప్పున నువ్వు నడు, నిన్ను గెలిపించే బాధ్యత నాది, నడిపించే బాధ్యత కాదు, గెలిపించే బాధ్యత నాది.
నువ్వు నా మాట చొప్పున నువ్వు నడు, నిన్ను గెలిపించే బాధ్యత నాది, గెలిపించే బాధ్యత నాది.